Hi hello welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే చాలా స్పెషల్ వీడియో. చాలా స్పెషల్ వీడియో అంటున్నాను ఏంటి, అమ్మవారిని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈ అమ్మవారి పేరు కాటేరమ్మ. మీరు సలార్ మూవీ కానీ చూసుంటే మీకు ఈ అమ్మవారు అయితే గుర్తొచ్చేస్తుంది. ఈ అమ్మవారి గుడి ఎక్కడ ఉంది ఏంటి అని అయితే తెలుసుకుందాం. అలానే మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ ఏంటో కానీ మీకు చెప్తాను. అమ్మవారి గుడి ఏంటి అంటే మనకి బెంగళూరు దగ్గర ఉన్న హోస్కోట్ దగ్గర నుంచి అయితే వెళ్ళొచ్చు. ప్రతి హాఫ్ అన్ అవర్కి అయితే బస్సెస్ ఉంటాయి. మెయిన్గా ఫ్రైడే, సండే, ట్యూస్డే అయితే చాలా బస్సెస్, చాలా ఆటోస్ అయితే అవైలబుల్లో ఉంటాయి. మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అన్నాను కదా, అమ్మవారి గుడి చూపిస్తూనే నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మేము వచ్చింది అయితే నైట్ టైం అయితే వచ్చాము. అనుకోకుండా సెవెన్కి అయితే బయలుదేరాము హోస్కోట్ నుంచి. అసలు మేము వస్తామని అయితే అనుకోలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వద్దాంలే అని చెప్పి అయితే అనుకున్నాము. టెన్కి అంతా అయితే టెన్ టెన్ థర్టీకి అయితే మాకు ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. సెవెన్ థర్టీకి వచ్చాము. సెవెన్ సెవెన్ థర్టీకి అలా బయలుదేరాము. మాకు అస్సలు రూట్ తెలియదు, ఏం లేదు. అప్పుడైతే బస్ కానీ అవైలబుల్ లేదు, అప్పుడే వెళ్ళిపోయింది అని అయితే చెప్పారు. సరేనని చెప్పి మా తమ్ముడు బైక్ తీసుకొని అయితే మేము బయలుదేరి వచ్చాము. ఆ రూట్ కరెక్టా కాదా ఏం తెలీదు. మొత్తం మనకి ఎలా ఉంటుందంటే చుట్టూ అడవిలాగా అయితే అనిపిస్తుంది. మేము నైట్ టైం వెళ్ళాం కాబట్టి. సరే అని చెప్పి గూగుల్ మ్యాప్ పెట్టుకొని అయితే వచ్చాము. ఇదా కాదా అనుకుంటా అయితే వచ్చాము. కరెక్ట్గా మేము ఎయిట్ ఎయిట్కి అలా వస్తే టెంపుల్ క్లోజ్ చేసేసారు అని అయితే చెప్పారు. అయ్యో మిస్ అయిపోయాము అని అనుకొని ఎలా అయినా సరే దర్శించుకోవాలి అని అయితే అనుకున్నాము. అక్కడ వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగితే వెళ్ళి చూడండి అని చెప్పారు అక్కడ చిమ్ముతున్న వాళ్ళు. సరేనని చెప్పి చూస్తే చాలా బాగా అమ్మవారు అయితే దర్శనం ఇచ్చారు. అన్నట్టు మర్చిపోయాను, మేము వెళ్ళింది నైట్ అన్నాను కదా, అందుకని మనుషులు అయితే ఎవ్వరు లేరు. ఇక్కడ చెట్టుకి ముడుపులు కట్టున్నారు కదా, ఏమన్నా కోరుకొని ఇక్కడ ముడుపు కట్టి తొమ్మిది ఆదివారాలు కానీ తొమ్మిది శుక్రవారాలు కానీ ముడుపు కడితే ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుందంట. మేము నేను చెప్పాను కదా బస్సెస్ అవైలబుల్లో ఉంటాయని చెప్పి, ఇవైతే లాస్ట్ బస్సు మేము వచ్చాకైతే వచ్చింది. ఆ లాస్ట్ బస్ అంట ఇది. అలానే ఇక్కడ లాక్స్ అనేవి వేసున్నారు కదా, చాలా లాక్స్ అనేది. దీని గురించి కానీ ఒక స్టోరీ అయితే చెప్పారు. ఏంటి అంటే ఇప్పుడు మనం ఎవరి మీదైనా సరే కక్ష కడితే వాళ్ళకి ఏమన్నా కావాలి అంటే జరుగుతుంది అని చెప్పి ఆ లాక్ వేస్తే జరుగుతుంది అని చెప్పారు. కొంతమంది అయితే అలా చెప్పారు. కొంతమంది ఏంటి అంటే అమ్మవారికి మనం అనుకున్నది జరగాలి అంటే ఇలా లాక్ వేసుకోవాలి అని అయితే చెప్పారు. మనకి ఎంట్రన్స్లో అయితే వినాయకుడు అయితే ఉంటాడు. వినాయకుడిని దర్శించుకున్నాక లోపలికి వెళ్ళాక మెయిన్ ఎంట్రన్స్లో ఇలా ట్రీ అయితే ఉంటుంది. చెట్టుకైతే మొత్తం అన్నీ ముడుపులే ఉంటాయి. అసలు మనం ఎక్కడ చూసినా కానీ మొత్తం ముడుపులే ఉంటాయి. అలానే ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే పెద్ద అమ్మవారు అయితే ఉంటారు. చాలా పెద్ద అమ్మవారు. మాకైతే మా లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ అయితే ఇదేను. మేమైతే అస్సలు మర్చిపోలేము, మేము అసలు దర్శించుకోలేము, ఈసారి నెక్స్ట్ టైం అనుకున్నాం. అలాంటిది అనుకోకుండా చాలా బాగా దర్శనం అయ్యింది. మీలో ఎంతమందికి ఈ ప్లేస్ తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసేసేయండి. కాటేరమ్మ నిజంగా ఉందనడానికి మా స్టోరీ నిదర్శనం.